ధన్య లత చేయి పట్టుకొని, అత్తయ్య మీకు మాట ఇస్తున్నా, బావని సేఫ్గా ఇంటికి తీసుకుని వచ్చే బాధ్యత నాది, మీరు ఏం భయపడకండి అని అంటుంది. దీక్ష ధన్యతో, పద ధన్య, అమ్మని లోపలికి తీసుకుని వెళ్దాం అని అంటుంది. ధన్య సరే అని లతని దీక్షతో కలిసి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి రూమ్లో పడుకోబెడతారు. ధన్య వెంటనే ధ్రువ్ రూమ్లోకి వెళ్తుంది. అక్కడ ధ్రువ్ వేసుకునే ఆర్మీ యూనిఫామ్ హ్యాంగ్ చేసి ఉంటుంది. వెళ్ళి దానిని పట్టుకొని చూస్తుంది. అది చూడగానే ధ్రువ్ని అందులో చూసిన క్షణం గుర్తుకు వస్తుంది. ధ్రువ్కి ఆర్మీ నుండి లెటర్ రావటంతో ట్రైన్ ఎక్కటానికి స్టేషన్కి వెళ్తాడు. అందరూ తనకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్తారు. అందరికీ ధ్రువ్ బాయ్ చెప్పి చివరగా ధన్య దగ్గరికి వస్తాడు. ధన్య కొద్దిగా దిగులుగా ఉంటుంది. ధ్రువ్ అది చూసి ధన్య చేయి పట్టుకొని అందరికీ కొంచెం దూరంగా నడిచి ఒక బెంచ్ దగ్గర ధన్యని కూర్చోపెట్టి పక్కనే కూర్చొని ధన్యం గెడ్డం పట్టుకొని, ఏమైంది మా, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతాడు. ధన్య ధ్రువ్ని చూసి హగ్ చేసుకుని, నువ్వు ఉండిపో బావా ప్లీజ్, నువ్వు ఆర్మీకి వెళ్ళొద్దు అని అంటుంది. ధ్రువ్ ధన్యని చూసి, నువ్వు కూడా ఫారెన్కి ఇప్పుడు కొన్ని రోజుల్లో జాబ్కి వెళుతున్నావు కదా, నువ్వు వచ్చేలోపు నేను వచ్చేస్తాను ఇంటికి, అప్పుడు మనం మళ్ళీ కలవచ్చు అని అంటాడు. ధన్య ధ్రువ్ని చిన్నగా కొట్టి, ప్లీజ్ అర్థం చేసుకో, నీకు అక్కడ ఏమైనా జరిగితే నేను బ్రతకలేను అని అంటుంది చిన్నగా కన్నీళ్లు కార్చుతూ. ధ్రువ్ ధన్యని హగ్ చేసుకొని, చూడు మనమే కాదు, ఇలా చాలామంది ఆర్మీలో చేరి వాళ్ళ ప్రాణాలను తున్నారు కనుకే మనం ఉన్నాం. మరి మనం వాళ్ళ రుణం తీర్చుకోవాలి కదా, అందుకే వెళ్తున్నాను. నాకు ఏమీ కాదులే, నువ్వు బాధపడకు సరేనా, నేను రోజు రాత్రి నీకు కాల్ చేస్తాను అని చెప్పి ధన్య నుదుటిపై ముద్దు పెట్టి అందరి దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ట్రైన్ కదలడంతో ధ్రువ్ వెళ్తుంటే ధన్య ధ్రువ్ కాలర్ సరిచేసి జాగ్రత్త అని అంటుంది. ధ్రువ్ నవ్వుతూ బాయ్ చెప్పి ట్రైన్ ఎక్కేస్తాడు. ధన్య యూనిఫామ్ని వదిలేసి రూమ్లో ఉన్న అన్నింటినీ వెతుకుతూ ఉంటుంది, ఏమైనా క్లూ దొరుకుతుందేమో అని. అన్నీ చూస్తుంది కానీ ఎక్కడా ఏమీ దొరకదు. ధన్య కోపంగా గోడని ఒక గుద్దు గుద్దుతుంది. అది గోడలా కాక చెక్క గోడని కొట్టినట్టులా సౌండ్ వస్తుంది. ధన్య అది చూసి సరిగ్గా చూస్తుంది. అక్కడ ఒక చెక్క బోర్డ్ని గోడల పెయింటింగ్ వేసి అతికించేశాడు. ధన్య అది చూసి కష్టపడి ఆ బోర్డ్ని తీస్తుంది. అందులో ఏవో పేర్లు ఊర్లు ఉన్నాయి. ఏమీ అర్థం కావటం లేదు. ఏదో సీక్రెట్ కోడ్లా ఉంది అంతా. కానీ ఒక చోట మాత్రం ఒక డేట్ దాని కింద ప్లేస్ ఉంది. ఏంటా అని చూస్తే ఆ డేట్ అవ్వడానికి ఇంకా 7 రోజులు ఉంది. ప్లేస్ ముంబై అని ఉంది. పైగా అది రెడ్ కలర్ మార్క్తో రౌండ్ చేసి ఉండటం చూసి ధ్రువ్ వస్తాడేమో అని అనుకుంటుంది. మళ్ళీ ఎక్కడ అని వెతకాలి ధ్రువ్ని అని ఆలోచిస్తూ మొత్తం చూస్తూ ఉంటుంది. అక్కడ చిన్నగా ముంబై షిప్ యార్డ్ అని ఉంటుంది. ధన్య అది చూసి అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటుంది. ఆ బోర్డు మొత్తాన్ని చూసి తన ఫోన్లో ఫోటోలు తీసుకొని మళ్ళీ దానిని గోడకి అతికించేస్తుంది. ఇంటికి వెళ్ళాలి అని దీక్ష అర్జున్కి రమ్మని కాల్ చేసి ధన్య ధ్రువ్ రూమ్లో ఉంది అని అక్కడికి వస్తుంది. అప్పుడే ధన్య దానిని తగిలించేసి ముందుకు తిరుగుతుంది. ధన్య దీక్షని చూసి ఏంటి వదినా అని అంటుంది. ఇదనమాట పార్ట్ 10. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.